అందరికీ నమస్కారం. 2024వ సంవత్సరంలో అఖండ రాజయోగం పట్టబోతున్న 5 రాశుల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. రాబోయే నూతన సంవత్సరంలో 5 రాశుల వారికి విపరీతమైనటువంటి అదృష్టం పట్టబోతోంది, బాగా కలిసి రాబోతోంది. ఆ 5 రాశుల వారెవరు? గ్రహాల యొక్క స్థితిగతుల కారణంగా లక్ష్మీ కటాక్షం ఈ 5 రాశుల వారికి ఏ విధంగా పట్టబోతోంది? అఖండ రాజయోగం ఏ విధంగా సిద్ధిస్తుంది? ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి? అలాగే నూతన సంవత్సరంలో ఏ దేవుని ఆరాధన వీరికి బాగా కలిసి రాబోతోంది? ఆ 5 రాశుల వారెవరు? వివరంగా ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. ఇప్పటి వరకు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఆ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకుంటే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అండ్ మీరు చేసే ప్రతి ఒక్క లైక్ మాకెంతో ఎంకరేజింగ్ మరియు సపోర్టివ్గా ఉంటుంది. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్దాం. నూతన సంవత్సరం వస్తుంది అంటే మనందరం చాలా ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉంటాం. నూతన సంవత్సరంలో మనకి ఎటువంటి ఫలితాలు దక్కుతాయి? గ్రహాల యొక్క సంచారం ఏ విధంగా ఉంటుంది? మనకి కొత్త సంవత్సరం అనుకూలంగా ఉంటుందా, లేదంటే ప్రతికూల ప్రభావాన్ని ఏమైనా ఇస్తుందా? ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి? మనం కోరుకుంటున్నటువంటి అంశాలు ఈ సంవత్సరమైనా నెరవేరుతాయా, నెరవేరవా? ఇలా అనేక సందేహాలతో చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు. 2024వ సంవత్సరం కూడా అతి త్వరలోనే రాబోతుంది. అయితే ఈ రాబోయే సంవత్సరంలో గ్రహాల్లో రాబోయే మార్పులు, అలాగే నక్షత్రాల యొక్క సంచారం కారణంగా తన యొక్క ప్రభావం కొన్ని రాశుల వారి మీద ఊహించని విధంగా పడుతుంది. అంటే కొంతమందికి ఈ సంచారం అనేది కలిసి వస్తే కొంతమందికి ఇబ్బందులను గురిచేస్తుంది. అలాగే కొత్త సంవత్సరం 5 రాశుల వారికి మాత్రం బాగా లాభదాయకంగా ఉండబోతుంది. బుధ, గురు గ్రహాల యొక్క సంచారం 5 రాశుల వారి జీవితంలో అద్భుతాలు సృష్టించబోతోంది అని చెప్పుకోవచ్చు. ఈ 5 రాశుల వారికి ప్రేమ జీవితం కానీ, ఆర్థిక పరిస్థితులు కానీ, కెరియర్ పరంగా కానీ, కుటుంబ పరంగా కానీ, ఆరోగ్యపరంగా అద్భుతమైనటువంటి ఫలితాలు దక్కబోతున్నాయి. రాబోయే కొత్త సంవత్సరంలో గ్రహాల యొక్క సంచారం అనుకూలంగా ఉండేటటువంటి ఆ 5 రాశుల వారి యొక్క అదృష్టం వరించబోతున్నటువంటి 5 రాశుల వారి రాజయోగం ఏ విధంగా ఉంది, ఆ 5 రాశుల వారు ఎవరో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. 2024వ సంవత్సరంలో అదృష్టం కలగబోతున్నటువంటి మొట్టమొదటి రాశి మేషరాశి. మనందరికీ తెలుసు, మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. ఇందులో అశ్విని నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు ఉంటాయి. భరణి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, అలాగే కృత్తికా నక్షత్రంలోని మొదటి పాదము ఉంటుంది. అదేవిధంగా ఈ సంవత్సరం అంతా కూడా మేషరాశి వారికి శని 11వ ఇంట్లో ఉంటే అయినా కూడా కుంభరాశిలో సంచరిస్తాడు. అలాగే రాహువు మీనరాశిలో 12వ ఇంట్లో కేతువు కన్యారాశిలో 6వ ఇంట్లో సంచరిస్తారు. సంవత్సర ఆరంభం నుంచి కూడా గురువు 1వ స్థానమైనటువంటి మేషరాశిలో సంచరిస్తారు. అలాగే రాబోయే రోజుల్లో గురువు యొక్క సంచారం వృషభంలోకి కూడా మారుతుంది. ఈ గ్రహాల యొక్క సంచారం కారణంగా మేషరాశి వారికి ఈ 2024వ సంవత్సరంలో శుభ ఫలితాలను అందించబోతుందని చెప్పుకోవచ్చు. ఆర్థికంగా భారీ మొత్తంలో ప్రయోజనాలు ఉంటాయి. మేషరాశి వారికి ముఖ్యంగా వైవాహిక జీవితంలో ఆనందం, మాధుర్యం ఉంటుంది. ఎంత శ్రమ పడితే అంత ఫలితం దక్కుతుందని గుర్తుపెట్టుకోండి. ఉద్యోగస్తులకైతే వారు చేసేటటువంటి ప్రదేశాల్లో వారి పనికి తగిన గుర్తింపు, ప్రశంసలు లభిస్తాయి. అలాగే మేషరాశి వారికి 2024వ సంవత్సరంలో ఒక వరం లాంటిది అని చెప్పుకోవచ్చు, నిర్మోహమాటంగా చెప్పొచ్చు. కాబట్టి బాగా మేషరాశి వారికి 2024 కలిసి రాబోతోంది. ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా మంచి కాలాన్ని, ఆనందాన్ని అందించబోతుందని చెప్పుకోవచ్చు. అలాగే ఈ 2024వ సంవత్సరంలో మేషరాశి వారితో పాటు కలిసి రాబోతున్నటువంటి రాజయోగం పట్టబోతున్నటువంటి మరొక రాశివారు మిథున రాశివారు. మిథున రాశి అనేది రాశి చక్రంలో 3వ రాశి. ఇందులో మృగశిర నక్షత్రంలోని 3, 4 పాదాలు ఉంటాయి. ఆరుద్ర నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు నక్షత్రంలోని 1, 2, 3 పాదాలు ఉంటాయి. ఈ సంవత్సరం అంతా కూడా శని కుంభరాశిలో 9వ ఇంట్లో మరియు రాహువు మీనరాశిలో 10వ ఇంట్లో సంచరిస్తారు. సంవత్సర ప్రారంభంలో బృహస్పతి మేషరాశిలో 11వ ఇంట్లో సంచరిస్తాడు. అలాగే సంవత్సరం మధ్యలో వృషభ రాశిలో 12వ ఇంట్లో సంచరించబోతున్నాడు. ఈ యొక్క సంచారంలోని మార్పుల కారణంగా మిథున రాశి వారికి 2024లో బాగా కలిసి రాబోతుంది. వ్యాపారంలో మంచి అభివృద్ధి ఉంటుంది. గురుదృష్టి 7వ ఇంటిపై ఉంటుంది. కాబట్టి కొత్త వ్యాపారం కానీ, కొత్త ప్రదేశంలో వ్యాపారం కానీ బాగా కలిసొస్తుంది. చేపట్టిన ప్రతి పనిలో విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. నిజాయితీగా మీరు చేసేటటువంటి వ్యాపారం మీకు అనేక పేరు ప్రఖ్యాతలతో పాటు మంచి ఆర్థిక ప్రయోజనాలను కూడా కలిగిస్తుంది. ఈ 2024లో మిథున రాశిలో ఉన్నటువంటి ఉద్యోగస్తులు తాము పనిచేసే చోట ప్రశంసలు దక్కించుకుంటారు. ఆర్థిక లావాదేవీలు, పెట్టుబడుల వల్ల ఊహించని రీతిలో లాభాలు పొందుతారు. ఆర్థిక పరంగా మంచి సంవత్సరం అని చెప్పుకోవచ్చు. శని అనుగ్రహం కూడా మీ పట్ల ఉంటుంది. మీరు కోరుకున్న కోరికలన్నీ కూడా నెరవేరే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే 2024లో మిథున రాశి తర్వాత అంతటి అదృష్టాన్ని, రాజయోగాన్ని అందుకోబోతున్నటువంటి రాశి సింహరాశి. రాశి చక్రంలో ఈ సింహరాశి ఎంతో ప్రత్యేక స్థానం కలిగినటువంటి రాశి. సూర్యుడు సింహరాశికి అధిపతి. ఇందులో ముఖ నక్షత్రంలో 1, 2, 3, 4 పాదాలు, పుబ్బ నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర నక్షత్రంలోని మొదటి పాదం ఉంటాయి. అయితే ఈ సింహరాశి వారికి 2024లో గ్రహాల యొక్క సంచారాన్ని పరిశీలిస్తే ఈ సంవత్సరం అంతా కూడా శని కుంభరాశిలోని 7వ ఇంట్లో, రాహు మీనరాశిలో 8వ ఇంట్లో సంచారం చేస్తారు. అలాగే కేతువు కన్యారాశిలో 2వ ఇంట్లో సంచరిస్తారు. సంవత్సర ప్రారంభంలో బృహస్పతి మేషరాశిలో 9వ ఇంట్లో సంచరించడం జరుగుతుంది. సంవత్సరం మధ్యలో వృషభ రాశిలో సంచారం అనేది మారుతుంది. వ్యాపారస్తులకి ఈ సంవత్సరం అంతా కూడా సింహరాశిలో పుట్టిన వారికి అద్భుతమైనటువంటి ఫలితాలు దక్కుతాయి. కొత్తగా ప్రారంభించిన వ్యాపారాలైతే మంచి లాభాలని అందిస్తాయి. అలాగే కుటుంబంలో మంచి సమయాన్ని గడిపే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఆరోగ్యపరంగా గత కొంతకాలంగా మీరు పడుతున్న ఇబ్బందులకి పరిష్కార మార్గాలు దొరుకుతాయి. వ్యాపారంలో మీరు పెట్టిన పెట్టుబడులు ఏడాది పొడవునా మంచి లాభాలు అందిస్తాయి. మీ అంచనాలు ఫలించే అవకాశాలుంటాయి. అలాగే జీవిత భాగస్వామితో మంచి సమయాన్ని గడుపుతారు. కొత్త వాహనాలతో పాటు భూమి లేదా కొత్త ఇంటిని ఏర్పరచుకునే అవకాశాలు సింహరాశి వారికి ఎక్కువగా ఉంటే ఏ పని తలపెట్టినా సులభంగా మంచి విజయం సాధించే అవకాశాలు ఉంటాయి. అలాగే 2024లో మంచి ఫలితాలని, రాజయోగాన్ని అందుకోబోతున్నటువంటి మరొక రాశి కన్యారాశి. ఇది రాశి చక్రంలో ఆరో రాశి. ఇందులో ఉత్తర నక్షత్రంలోని 2, 3, 4 పాదాలు, హస్త నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, చిత్తా నక్షత్రంలోని 1, 2 పాదాలు ఉంటాయి. కన్యారాశి వారికి ఈ 2024వ సంవత్సరం అంతా కూడా గ్రహాల యొక్క సంచారం అనుకూల ఫలితాలను అందించబోతుంది. శని కుంభరాశిలో 6వ ఇంట్లో, రాహువు మీనరాశిలోని 7వ ఇంట్లో, కేతువు కన్యారాశిలో 1వ ఇంట్లో సంచరించడం జరుగుతుంది. అలాగే మే 1వ తేదీ వరకు గురువు మేషరాశిలో సంచరిస్తాడు. 8వ ఇంట్లో, అలాగే వృషభ రాశిలో 9వ ఇంట్లో సంచరించడం జరుగుతుంది. ఈ గ్రహాల యొక్క అనుకూలత కన్యారాశి వారికి అద్భుతమైనటువంటి ఫలితాలను అందిస్తుంది. వ్యాపార పరంగా, కుటుంబ పరంగా, అలాగే ఆర్థిక ఆరోగ్యపరంగా కూడా కన్యారాశి వారికి మంచి ఫలితాలు దక్కే అవకాశాలు ఉంటాయి. ఇతరుల యొక్క ప్రోత్సాహం మీకు బాగా కలిసొస్తుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల మీద ఆసక్తి పెరుగుతుంది. మీ అదృష్టం రెట్టింపు అవుతుంది. ఏ పని తలపెట్టినా లాభాలు పొందుతారు. అన్ని పనుల్లోనూ మంచి సహాయ సహకారాలు అందుతాయి. సమాజంలో మంచి గౌరవ మర్యాదలు మీరు పొందుకోగలుగుతారు. అలాగే మీరు చేస్తున్నటువంటి పనికి తగిన గుర్తింపు, కొత్త కొత్త అవకాశాలు మిమ్మల్ని వరించడం జరుగుతుంది. కుటుంబ సభ్యుల నుంచి, స్నేహితుల నుంచి పూర్తి స్థాయిలో మద్దతు లభిస్తుంది. ఇక 5 అదృష్ట రాశుల్లో ఐదవ రాశి ధనుర్రాశి. 2024వ సంవత్సరంలో ధనుర్రాశి వారు కూడా మంచి రాజయోగాన్ని అందుకోబోతున్నారని చెప్పుకోవచ్చు. రాశి చక్రంలో ఈ ధనురాశి అనేది 9వ రాశి. ఇందులో మూలా నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రంలోని మొదటి పాదం ఉంటాయి. 2024లో ధనురాశి వారికి శని కుంభరాశిలో, రాహు మీనరాశిలో, కేతువు కన్యారాశిలో సంచరిస్తారు. మే 1వ తేదీ వరకు కూడా గురువు 5వ ఇంట్లో సంచరించడం జరుగుతుంది. ఆ తర్వాత వృషభ రాశిలో సంచరించడం జరుగుతుంది. ఈ గ్రహాల యొక్క సంచారం అనేది ధనురాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా మంచి ఫలితాలని, వ్యాపారంలో మంచి అభివృద్ధిని, చేస్తున్నటువంటి పనుల్లో విజయాన్ని అందించబోతుందని, శుభకార్యాలు మీ చేతుల మీదుగానే జరుగుతాయని తెలుస్తోంది. అదేవిధంగా వ్యాపార రంగంలో పెట్టుబడులు పెట్టేవారికి కూడా బాగా కలిసొస్తుంది. ఒత్తిడి లేనటువంటి వాతావరణం, అలాగే ఇబ్బందులైనటువంటి ఆరోగ్యం మీ సొంతమవుతుంది. ఇప్పటి వరకు ఉన్నటువంటి ఆర్థిక సమస్యలు అన్నింటినీ కూడా మంచి పరిష్కారం లభిస్తుంది. కుటుంబ జీవితంలో ఆనందం వెల్లివిరుస్తుంది. అలాగే వ్యాపారంలో మంచి పురోగతి ఉంటుంది. ప్రేమ జీవితం బాగుంటుంది. కొత్త వాహనాలు, ఇంటి స్థలాలు లేదా పొలాలు కొనుగోలు చేసే అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఈ రాశిలో పుట్టినటువంటి వారికి ఈ విధంగా ధనురాశి వారికి, కన్యారాశి వారికి, అదేవిధంగా సింహరాశి వారికి, మిథున రాశి వారికి మరియు మేషరాశి వారికి 2024వ సంవత్సరం అద్భుతమైనటువంటి అఖండ రాజయోగాన్ని అందించబోతుంది. శనిని ఆరాధించడం లేదా దాన ధర్మాలు చేయడం, శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకోవడం, సేవాధార్మిక కార్యక్రమాలలో సమయాన్ని పాటించడం, మీ రాబడిలో ఎంతో కొంత డబ్బుని వెచ్చించడం అనేది మీకు ఈ సంవత్సరం అంతా కూడా లక్ష్మీ కటాక్షాన్ని తప్పక కలిగిస్తుంది అని గుర్తుపెట్టుకోండి. మరొక ఆసక్తికర వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.